సహజంగా రోజువారీ జీవితంలో కొన్ని కొన్ని సందేహాలు ఉంటూ ఉంటాయి. అవేంటంటే మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఏదన్నా ఎదురు చూసుకోవాలి అంటారు కదా! దీంట్లో అంతర్యం ఏంటండి?
శుభగడియలు, శుభముహూర్తం, శుభ నక్షత్రం, శుభరోజు. మనకి పంచాంగరీత్యా దుర్ముహూర్తము, వర్జ్యము, రాహుకాలం, యమగండకాలం, గుళిక కాలం అని పంచాంగ రీత్యా వాళ్ళు మహర్షులు ఈ టైంకి ఈ టైము మంచి గడియలని రాశారు. ఆ గడియల్లో పెడితే మనకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. అదే ముహూర్తంలో కానీ అమృత గడియల్లో ప్రయాణం చేస్తే మనం వెళ్ళే పని సానుకూలంగా జరుగుతూ ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే గురుగారు, కొబ్బరికాయ గుడికి వెళ్ళి ఎంతో మనస్ఫూర్తిగా స్వామి కొబ్బరికాయ కొడతారు. అది కుళ్ళిపోతుంది. ఈ లోపు వాళ్ళు నాకేదో అయిపోతుంది, కుళ్ళిపోయిందన్న భయంతో ఉంటారు. దీన్ని ఎంతవరకు నిజమంటారు?
అది కొబ్బరికాయ పోవడం అన్నది అపశకునం. అంచేత కొబ్బరికాయ మంచిదో కాదో నిర్ణయించుకుని దేవుడికి ఇవ్వాలి. మనం దేవుడు సమర్పించి కొట్టాలి.
మరి
ఆ కొట్టడం వివేకం వల్ల మన కొబ్బరికాయ మంచిదో కాదో అని మనకి చూసుకునేటప్పుడు మనకి అది మంచిదో కాదో కాస్త తెలుస్తుంది. తెలిసిన తర్వాత దాన్ని మనం భగవంతుడికి సమర్పించుకోవడం, భగవంతుడి సన్నిధాన్ని కొట్టడం జరిగితే మంచిదే. ఒకవేళ కాయ పోయింది అనుకుంటే మనస్సుకి మనకు ఒక విధమైన ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వెంటనే ఇంకో కాయ తెచ్చుకోవడం, అమ్మ కాయ దాన్ని ఆయనకి సమర్పించి కొట్టడంలో కొంత తృప్తి కలుగుతూ ఉంటుంది. అపశకునం అన్నది మనస్సు సంబంధించింది, ఎంతో కొంత కూడా కీడు ఉంటుంది అది.
ఇంకొకటి ఏంటంటే గురువుగారు, ఒక శిశువు జన్మించిన తర్వాత మేనమామకో తల్లికో ఎవరికో ఒకరికి దోషం ఉంటుంది అంటారు. ఆ దోష నివారణ అవ్వకుండా వాళ్ళు చూడకూడదు అంటారు. కాకపోతే నేను వినేది ఏంటంటే బొడ్డు పేగు కొయ్యకుండా చూస్తే అంత దోషం ఉండదు అంటారు. ఎంతవరకు నిజమండి?
అది అది ఆచారం ధర్మం రెండు రకాలు ఉన్నాయి మనకి. ఆచారం ధర్మం, ధర్మం కంటే బలమైంది ఆచారం, ధర్మం కంటే ఆచారం చాలా బలమైంది. అంటే ఆ సాంప్రదాయ ప్రకారంగా ఆ శిశువుకి ఆ బొడ్డు విచ్ఛిన్నం చేయకుండా మనం చూస్తే ఇంకా గర్భంలో ఉన్నట్టే లెక్క. అది తల్లికి శిశువుకి బంధం ఇంకా కొనసాగుతూ ఉంటుంది. ఆ బొడ్డే మనకి మొదటి నోరు శిశువుకి.
అంతేదా? అప్పుడు చూస్తే గర్భవతిగా ఉన్న స్త్రీని చూస్తే ఏ రకమైన దోషం కలగదో, అలాగే గర్భం నుంచి బయటకు వచ్చి ఆ బొడ్డు కొయ్యకుండా చూడడం వల్ల ఆ శిశువుకు దోషం ఉండదు. మేనమామ కానీ, తండ్రికి కానీ, తల్లికి కానీ, సమాజానికి కానీ ఇబ్బంది లేనటువంటి ఆ దృష్టి ఉందని ఒక సాంప్రదాయం ఉంది. అది
శాంతి నివారణ చర్యలు కూడా తీసుకోవాలండి. దోష నివారణ
ఏమైనా కూడా తీసుకోవాలి. తీసుకుంటే కానీ చేయదు. అంటే మనకి భూమండలం మీద 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల జీవరాశులు. ఈ జీవరాశులు కూడా ఆ జీవరాశుల్లో మానవ జన్మే దుర్లభం. మానవ జన్మే లాస్ట్. మానవ జన్మ ఎత్తిన తర్వాత నెక్స్ట్ జన్మ ఏ జన్మ కావాలి అన్నది నీ చేతిలో ఉంటుంది. నీ నడకను బట్టి, నీ సాంప్రదాయాన్ని బట్టి, నీ సంఘాన్ని బట్టి నడిచేటప్పుడు అప్పుడు మానవ జన్మ ముందు గోజన్మ ఎత్తిన తర్వాత మానవ జన్మ, గోజన్మ ఎత్తిన తర్వాత ప్రతి జీవి మళ్ళీ ప్రతి గోవు అది కైవల్యం పోయినప్పుడు మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ తర్వాత మళ్ళీ ఏ జన్మ పెట్టినా నీ యొక్క ఆచార వ్యవహారాలు నడకను బట్టి నీ జన్మ నిర్దేశించబడుతుంది.
గత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో వెంటాడతాయి అంటూ ఉంటారు.
అంతే కదే. ఒకే తల్లికి జన్మించిన సంతానం వాడు రోడ్డు మీద అతి దుర్బలంగా జీవనం చేస్తూ ఉంటాడు.
ఆ! హ్మ్.
ఒకడు మంచి ఉచ్చైశ్వర్యాన్ని అనుభవిస్తూ మంచి ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ అదే అదే తల్లి గత జన్మను బట్టే ప్రాప్తం ఉంటుంది.
హ్మ్.
ఎంతోమంది ఉన్నారు, మన ఎంతోమంది మన రాజులు పరిపాలించారు. అందులో కొంతమంది చరిత్రలో నిలబడిపోతారు, కొంతమంది కాలగర్భంలో కలిసి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.